మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క దినవాక్యము కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో పత్రిక ఆరో వచనము ఇరవయో వచనము. విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహింపరచుడి. మనల్ని దేవుడు ఎంతగానో విలువ పెట్టి కొన్నాడండి శిలువ మరణం ద్వారా. మనము విలువైన వారము. ఈ లోకంలో ఉన్నప్పుడు మనకు విలువ లేదు, ఎవరు కూడా మనకు విలువ ఇవ్వలేదు. మనం ఒంటరిగా ఉన్నాము, దేవుని ఎరగని వారంగా ఉన్నాము. దేవుని దగ్గరికి మనం వచ్చి ఎప్పుడైతే నమ్మి బాప్తిసం పొందుకొని రక్షణ పొందుకున్నామో మనకు విలువ పెరిగిపోయింది. మన జీవితానికి ఎంతగానో విలువ పెరిగిపోయింది. నీకు విలువ నీకు విలువనిచ్చిన దేవుడికి నీ యొక్క దేహమును నీ యొక్క ఆత్మను సజీవ యాగముగా సమర్పించుకునే స్థితి మనం కలిగి ఉండాలి. లోకంలోనే పడిపోయే స్థితిలో ఉండకూడదు. లోకాచారాల కొరకు మనం తిరిగి మన దేహాన్ని మన ఆత్మను సమర్పించుకునే స్థితిలో ఉండకూడదు. కాబట్టి ప్రియమైన వారులారా, నువ్వు రక్షించబడిన మార్గంలో ఉన్నట్లయితే ఈ యొక్క దినమున నువ్వు ఎంతగానో విలువైన వాడు, విలువైన కుమారుడు, కుమార్తెవు. కాబట్టి సహోదరుడా, సహోదరి, నువ్వు ఎంత నీకు దేవుడు ఎంతగానో విలువ ఇచ్చాడు కాబట్టి ఆ విలువను నువ్వు పోగొట్టుకోకుండా ఆ విలువను కాపాడుకునే స్థితిలో నువ్వు కలిగి ఉండాలి. నువ్వు ఎంతో విలువైన వాడు, నీ యొక్క ఆ దేవుని యొక్క సొత్తు నువ్వు. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుడు మనల్ని మనల్ని ఎంతగానో ప్రేమించాడు, లోకమును ఎంతగానో ప్రేమించాడు. సకల జనుల సకల జనుల రక్షణార్థమే తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని లోకమును పంపించి ఉన్నాడు. నువ్వు ఇంకనూ క్రీస్తుని అంగీకరించలేని స్థితిలో ఉన్నట్లయితే ఈ దినమునే యేసు ప్రభువారిని నమ్మి బాప్తిసం పొందుకో, రక్షణ పొందుకో, మారు మనసు కలిగి జీవించు. ఆయన మన నీకు ఎంతగానో విలువిస్తాడు. నీకు లోకంలో ఎవరూ విలువ ఇవ్వలేకపోవచ్చు, నువ్వు ఒంటరిగానే ఉండ ఉండవచ్చు. కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు దగ్గరికి యేసుక్రీస్తుని నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే నిన్ నీకు ఎంతగానో విలువిస్తాడు. నీ యొక్క జీవితాన్ని విలువగా మార్చేస్తాడు, నీ కుటుంబాన్ని విలువగా మార్చేస్తాడు, నీ బిడ్డలను విలువగా మార్చేస్తాడు, నువ్వు చేసే పిల్ నువ్వు యొక్క నువ్వు చేసే ఉద్యోగాన్ని విలువగా మారుస్తాడు, నువ్వు చేసే పనిని విలువగా మారుస్తాడు, నువ్వు విలువగా మారిపోతావు. కాబట్టి ప్రియమైన వారులారా, నువ్వు విలువైన స్థితిలో ఉండాలనుకుంటే దేవుని ఇచ్చిన రక్షణ మనం పోగొట్టుకునే స్థితి ఉండకుండా ఆయన మార్గంలోనే ఉంటూ మన యొక్క దేహాత్మలను ఆయనకు సజీవ యాగముగా సమర్పించుకునే స్థితి కలిగి ఉండు. కలిగి ఉన్నట్లయితే, ఆయన మహిమపరిచినట్లయితే, ఆయన్ను ఘనపరిచినట్లయితే మనల్ని ఇంకనూ మన జీవితానికి ఇంకా విలువను పెంచుతూ ఉంటాడు. లోకంలో ఉన్నవాళ్ళు మన విలువను తగ్గించడానికి చూస్తూ ఉంటారు. కానీ దేవుడు మనల్ని ఇంకా విలువ హెచ్చించే స్థితిలో మనకు తీసుకొస్తాడు.
కానీ కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ విలువను నువ్వు పోగొట్టుకోకుండా విలువను కాపాడుకుంటూ దేవునికి మనం మహింపరిచే రీతిగా ఉండాలి. దేవుని మనం మహింపరచాలి, ఆయన ఆరాధించాలి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా నీ స్థితిని, నీ యొక్క గతిని, నీ యొక్క జీవితాన్ని మార్చగలిగే దేవుడు సమర్థుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఈ మాటలు విని నువ్వు గ్రహిస్తున్నావా? గ్రహించే స్థితిలో ఉన్నట్లయితే ఈ దినమునే నువ్వు సజీవ యాగముగా నీ యొక్క దేహమును, నీ యొక్క ఆత్మను దేవునికి సమర్పించుకో. సమర్పించుకొని దేవుని మహింపరచు. మహింపరిచినట్లయితే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు, నీ నీ యొక్క స్థితిగతులను మారుస్తాడు, నీ యొక్క కుటుంబాన్ని విలువగా మారుస్తాడు, నీ బిడ్డలను విలువగా మారుస్తాడు, నీ యొక్క జీవితాన్ని విలువగా మారుస్తాడు, నీ యొక్క వ్యాపారాన్ని విలువగా మారుస్తాడు, నీ యొక్క ఉద్యోగాన్ని విలువగా మారుస్తాడు, నీ చేతి పనులు విలువగా మారుస్తాడు. నువ్వు ఎక్కడ ఉంటే నీకు అక్కడ, నీవు ఎక్కడికి వెళ్ళినా, ఏ మార్గంలో వెళ్ళినా, ఏ యొక్క స్థలంలో ఉన్నా కూడా నీకు ఎంతగానో విలువ ఇస్తాడు దేవుడు. విలువ విలువ కలిగిన మనిషిగా మారిపోతావు, విలువ కలిగిన వాడిగా మారిపోతావు. కుమారుడా, కుమార్తె, ఈ మాటలు విని శ్రద్ధగా దేవుని దగ్గరికి వచ్చి ఆయన మహింపరచు. నీ యొక్క ఆత్మను, నీ యొక్క దేహమును ఆయనకు సమర్పించుకొని ఆయన కొరకు ఆయన మహింపరిచే స్థితిలో నువ్వు కలిగి ఉండు. మహింపరిచే స్థితిలో కలిగి ఉన్నప్పుడు నీ జీవితాన్ని విలువగా మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు నీ యొక్క జీవితాన్ని విలువగా మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ యొక్క జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ యొక్క నీ యొక్క కుటుంబస్తులను అందరినీ కూడా విలువగా మార్చేస్తాడు. నువ్వు ఈ మాటలు విని విడిచిపెట్టేయకుండా ఇతరులకి ఈ మాటలను చెప్పే స్థితి కలిగి ఉండు. ఇతరులకి ఈ యొక్క సువార్తను నువ్వు కూడా చెప్పగలిగే స్థితి కలిగి ఉండు. ఇతరులని నీ యొక్క యేసు యొక్క మార్గంలోకి, క్రీస్తు యొక్క మార్గంలోకి తీసుకొని రావడానికి నువ్వు ముందుకు వెళ్ళు. ముందుకు వెళ్ళి వారిని కూడా నువ్వు ఎలాగైతే రక్షణ పొందుకున్నావో అలాగే వారిని కూడా రక్షణలోకి నడిపించడానికి ప్రయత్నించు. అట్లు ప్రయత్నించినట్టయితే ఇంకా నువ్వు నీ విలువ దేవుడు పెంచడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. అట్టి సహాయము పరిశుద్ధాత్మ దేవుడు నీకు, నీ కుటుంబానికి సహాయం చేసి నడిపించునుగాక. ఆమెన్.